వెల్కమ్ టు ఎన్ఎస్ ఫైవ్ న్యూస్ హైదరాబాద్ మేడ్చల్ మల్లారెడ్డి కాలేజ్ రోడ్ కబ్జా మేడ్చల్ జిల్లా బీఆర్ఎస్ మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డికి అధికారులు బిగ్ షాక్ ఇచ్చారు గుండ్లపోచంపల్లి పోచంపల్లి మున్సిపాలిటీ పరిధిలోని హెచ్ఎండీఏ లేఅవుట్లో రెండు వేల ఐదు వందల గజాల స్థలం ఆక్రమించి ఆయన కాలేజీ కోసం మల్లారెడ్డి రోడ్డు వేసుకున్నట్లు తీవ్ర ఆరోపణలున్నాయి దీనిపై గతంలో మేడ్చల్ మల్కాజ్గిరి ఎంపీగా ఉన్న ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి అప్పట్లో అధికారులకు ఫిర్యాదు చేశారు ఈ మేరకు హెచ్ఎండిఏ స్థలం ఆక్రమణపై మేడ్చెల్ కలెక్టర్ దృష్టి పెట్టారు హెచ్ఎండిఎ లేఅవుట్లో అక్రమంగా ఏర్పాటు చేసిన రోడ్డును తొలగించాలని సమ్మెత అధికారులను కలెక్టర్ ఆదేశించారు కలెక్టర్ ఆదేశాలతో మల్లారెడ్డి కాలేజీ కోసం వేసిన రోడ్డును అధికారులు తాజాగా తొలగించారు ఈ రోజు ఉల్లపోచం మున్సిపాలిటీ పరిధిలో గల కమలానగర్ ఏరియాలోని హెచ్ఎండి లేఅవుట్ ఏదైతే గతంలో పనిచేసిన లేఅవుట్ నెంబర్ సిక్స్టీ వన్ ఆబ్లిక్ హెచ్ టూ థౌజండ్ ఫోర్ గ్రేటెడ్ టెన్ లెవెన్ టూ థౌజండ్ ఫోర్ ప్రకారంగా ఇది కమలానగర్ ఉన్నటువంటి లేఅట్ పార్క్ కింద అప్రూవ్డ్ కావాల్సిన లేవర్ ద్వారా వచ్చింది దీన్ని గతంలో దీన్ని ఒక కౌన్సిల్ తీర్మానం ద్వారా ఇది ఈ మల్లారెడ్డి ఇన్స్టిట్యూట్కి తోవా అనుకూలంగా ఉండదని రోడ్డు కింద దీన్ని పది గుంటలు ఇవ్వడం జరిగింది కౌన్సిల్ ద్వారా దాన్ని ఇప్పుడు మళ్ళీ మనము ఎట్టి బస్సుల వాళ్ళు దానికి మనకు అనుకూలంగా ఒక పన్నెండు వందలు కదా చేయడం జరిగింది పక్కకు అనుకుని దాన్ని కాకుండా మనకు హెచ్ఎండి ఏదైతే ఇచ్చిందో దాని మీద యాక్షన్ తీసుకోమనిచ్చారు కాబట్టి మా పార్టీ ఏం తీసుకోవడానికి ఇది ఈరోజు డిస్మెంట్ చేస్తుంది త్రీ ఎయిట్ ఎయిట్ పి ఫైవ్ ట్వంటీ త్రీ పి ఫైవ్ ట్వంటీ ఫోర్లో భాగంగా పది గొంటల దాదాపు పది గుంట వ్యాండ్ మేము మా దగ్గరకు తీసుకోవడం జరిగింది